మిస్సింగ్ కేసులో మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది ఏలూరు కాలువను జల్లెడు పట్టినా ఎలాంటి ఆనవాళ్లు దొరకలేదు అయితే కేసులో తాసాగా కొత్త ట్విస్ట్ తెరపైకొచ్చింది అదృశ్యం వెనక అసలు దృశ్యం సైబర్ ట్రాపింగా ఎంపీడీఓ వెంకటరమణరావు మిస్సింగ్ కేసు విచారణలో ఇంకా మిస్టరీ కొనసాగుతోంది అదృశ్యం సస్పెన్స్ థ్రిల్లర్ మూవీను తలపిస్తోంది ఆరు రోజులుగా రెండు జిల్లాల పోలీసులు గాలిస్తున్న ఎంపీడీఓ ఆచూకీ మాత్రం లభించడం లేదు ఫెర్రీ కాంట్రాక్ట్ విషయంలో రికవరీ వ్యవహారమే వెంకటరమణ అదృశ్యానికి కారణమా లేదంటే కోణం ఉందా సంబంధించినటువంటి అంశంలో ఆయన సైబర్ నేరగాళ్ల కూడా పోలీసులు వచ్చారు ఈ నెల పదిహేనున వెంకటరమణరావు అదృశ్యమయ్యారు మీటింగ్ ఉందని మచిలీపట్నం వెళ్లిన ఆయన తిరిగి విజయవాడకు వచ్చినట్లు రైల్వే స్టేషన్ సీసీ ఫుటేజీ ద్వారా గుర్తించారు ఈ క్రమంలోనే ఏలూరు కాలువ దగ్గరలో సెల్ ఫోన్ సిగ్నల్ సాగిపోవడం కాలువ పక్కన అతని చెప్పులు కనిపించడంతో సూసైడ్ చేసుకున్నారా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి కుటుంబ సభ్యులకు వాట్సాప్ లో పంపిన లేఖ ఆ అనుమానాలకు మరింత బలాన్ని చేకూర్చింది కానీ గాలింపు చర్యలు చేపట్టి దాదాపు వారం కావస్తోన్న వెంకటరమణరావు రావు ఆచూకీ కానీ ఎలాంటి ఆనవాళ్లు కానీ కనిపించలేదు గత వారం రోజులుగా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడన్న కోణంలో దర్యాప్తు చేసి ఏలూరు బుడమేరు కెనాల్స్ లో దాదాపు విజయవాడ నుంచి కెనాల్ ట్రావెల్ అవుతున్నటువంటి ఏలూరు వరకు కూడా గాలించారు అన్నప్పటికీ కూడా ఎటువంటి ఆచూకీ లభ్యం కాలేదు ఎస్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్తో పాటుగా స్పెషల్ పార్టీ పోలీసులు డ్రోన్స్ తోటి గాలించారు ఎటువంటి ఫలితం కూడా దక్కలేదు వెంకటరమణ రావు కేసును త్వరితగతిన ఛేదించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీఎం చంద్రబాబు ఇద్దరూ ఆదేశించారు అయినా ఈ కేసులో ఇంకా పురోగతి లేదు చిక్కుముడి వేయడం లేదు కానీ ఈ కేసులో ఇప్పుడు కొత్త ట్విస్ట్ తెరపైకి వచ్చింది వెంకటరామన్ రావుని సైబర్ నేరగాలు వేధించినట్టుగా తెలుస్తోంది అందులో భాగంగానే పరుగు పోతుందని భావించిన వెంకటరమణ రావు ఒక ఈ యాంగిల్లో అంటే ఇప్పటికే నా ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఆ లేఖను రాసి అక్కడి నుంచి ఈ ఇబ్బందుల్ని ఇబ్బందుల దృష్ట్యా బయటికి వెళ్ళినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు రెండు సమాచారం ప్రకారం ఆయన సైబర్ నేరగాళ్ల వల్ల చిక్కుని ఆయన అకౌంట్ నుంచి కొంత అమౌంట్ను కూడా వారికి ట్రాన్సాక్షన్ చేసినట్టుగా తెలుస్తోంది ట్రాన్స్ఫర్ చేసినట్టుగా తెలుస్తోంది వెంకటరమణ రావును సైబర్ నేరగాళ్లు ట్రాప్ చేసినట్లు పోలీసులు తాజాగా నిర్ధారణకు వచ్చారు వెంకటరమణరావును గత రెండు నెలలుగా సైబర్ బుల్లింగ్ ముఠా బెదిరించారన్న సమాచారంతో తాజాగా మిస్సింగ్ కేసును కాస్త ట్రాప్ కేసుగా గా మార్చి విచారణ వేగవంతం చేశారు వెంకటరమణరావు అకౌంట్ నుంచి కొంతమందికి భారీ మొత్తంలో డబ్బు ట్రాన్స్ఫర్ అయినట్టు పోలీసులు గుర్తించారు వెంకటరమణరావుకు ఎవరెవరి నుంచి ఎప్పుడెప్పుడు ఎలాంటి ఫోన్ కాల్స్ వచ్చాయనే అంశంపై కూడా దృష్టి సారించారు కాల్ డేటా ఆధారంగా కూపీలాగుతున్నారు దాదాపు మూడున్నర లక్షలకు పైగా ఆయన అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడంతో పాటుగా ఆయనకు ఫోన్ కాల్స్ చేసి వేధించినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు అందులో భాగంగానే సైబర్ పోలీసులు ప్రస్తుతం ఎవరైతే ఈ నిందితులు అకౌంట్ మనీ ట్రాన్స్ఫర్ అయ్యో వారిని గుర్తించేందుకు ప్రస్తుతం ఉత్తరాది మొట్టాలుగా భావించి వారి కోసం గాలించేందుకు అయితే వెళ్ళినట్టుగా తెలుస్తోంది ప్రస్తుతం పోలీసులు ఆ దిశగా కూడా దర్యాప్తునైతే అయితే చేస్తున్నారు సైబర్ ట్రాపింగ్కు కు సంబంధించి కీలక డేటా సేకరించారు పోలీసులు హైదరాబాద్ సహా నార్త్ ఇండియాలోని పలు రాష్ట్రాల నుంచి వెంకటరమణరావుకు కాల్స్ వచ్చినట్టు తెలుస్తోంది సైబర్ ముఠాల వేధింపులు భరించలేకే వెంకటరమణ రావు అదృశ్యమయ్యారా లేక అఘైత్యానికి పాల్పడ్డారా అసలు ఏం జరిగిందనేది మిస్టరీగా మారిపోయింది వెంకటరమణ రావు అదృశ్యం వెనుక సైబర్ ముఠాల వేధింపులు ఉండొచ్చని ప్రాథమికంగా వంచనా వచ్చిన పోలీసులు హైదరాబాద్ సహా నార్త్ ఇండియాలోని పలు రాష్ట్రాలకు స్పెషల్ టీమ్స్ ను పంపించారు వెంకటరమణ రావు అదృశ్యానికి కారణం ఫెర్రీ కాంట్రాక్ట్ విషయంలో రికవరీ కారణమా లేదంటే ఆయన సైబర్ వలలో చిక్కారా అదే నిజమై ఉంటే కుటుంబ సభ్యులకు రాసిన లేఖలో ఆ విషయాన్ని ఎందుకు పేర్కొనలేదనే బాధన వినిపిస్తోంది కంటిన్యూస్ ప్రెషర్ మానసిక శోభన అనుభవిస్తున్నారండి త్రీ ఫోర్ మంత్స్ నుంచి డబ్బులు కట్టట్లేదు వాళ్ళ ఓన్ జట్ ఆఫీస్ నుంచి రికవర్ చేయమని ప్రెషర్ చేస్తున్నారు ప్రెషర్ చేసి నువ్వు రికవర్ చేయలేకపోతే నీ దగ్గర నుంచి రికవర్ చేస్తాము ఆయన రిటైర్మెంట్ నెక్స్ట్ ఇయర్ మార్చిలో ఉందండి ఆయన ఇదంతా తీసుకోలేకపోయారు ఎవ్రీ డే ప్రెషరు లైక్ డే వన్ ల్యాక్ వన్ ల్యాక్ కట్టాలంటే రికవర్ చేయాలంటే ఇది ఇంపాసిబుల్ కదా బీయింగ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ ఎన్సీ ఆఫీస్ నుంచి ఒత్తిడి ఉంది సార్ ఆయన కంటిన్యూస్గా రికవర్ చేయమని ఆయన రికవర్ చేస్తుంటేనేమో ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు మొత్తం ఆయన మీద పెట్టేసి మీరు రికవర్ చేయండి మీరు రికవర్ చేయండి అని వాళ్ళు అంటున్నారు ఈవెన్ ఈవెన్ వాళ్ళ సీఈఓకి చెప్తుంటేనేమో సీఈఓ చూద్దాం లేదు పట్టించుకోవట్లేదు అంట రికవరీ వేధింపులే దీనికి కుటుంబ సభ్యులు చెప్తున్న మాట ఆ కోణం సహా మిగతా అంశాలపై కూడా దృష్టి సారించిన పోలీసులు నర్సాపురం ఎంపీడీఓ సిబ్బందిని ప్రశ్నించారు వృత్తిపరంగా వ్యక్తిగతంగా ఆయనకి ఎవరితో అయినా విభేదాలున్నాయనేది ఆరాధించారు వెంకటరమణ రావు తన బ్యాంక్ ఖాతా నుంచి భారీగా డబ్బును ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు ఎవరికి చేశారు అనేది ఇప్పుడు కీలకంగా మారింది వెంకట్రామణ రావు అదృశ్యానికి కారణం రికవరీ వేధింపులా లేదంటే సైబర్ గ్యాంగుల బెదిరింపులా అదృశ్యం వెనుక అసలు దృశ్యం ఏంటి అనేది పోలీసుల దర్యాప్తులోనే తేలాలి ఇక్కడ టెక్నికల్గా మనం చూడవలసింది పోలీసులు కూడా గుర్తించింది ఆత్మహత్య చేసుకుని ఉండుంటే ఆయన డెడ్ బాడీ కనీసం పదిహేను పద పదిహేను లేదా పదహారు కిలో కిలోమీటర్లు మాత్రమే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది అయినప్పటికీ కూడా ఆయన డెడ్ బాడీ ఎక్కడ కూడా కాలవలో తేలలేదు రెండవది ఆయన విజయవాడ మనం చూస్తున్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఎక్కడ ఆందోళన కానీ భయం కానీ బాధ కానీ లేకుండా వాటర్ బాటిల్ తీసుకొని షాపింగ్ చేసి హోటల్లో టిఫిన్ చేసి బయటికి వెళ్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు ఈ లెక్కన ఆయన సైబర్ నేరగాళ్లకు భయపడి పరువు పోతుందన్న భయంతో ఆందోళనతోటి వెళ్ళారని భావించిన పోలీసులు ప్రస్తుతం ఆయన ఎక్కడికి వెళ్లారనే కోణంలో ప్రస్తుతం దర్యాప్తు ప్రారంభించారు ఆ దిశగానే ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు మరోవైపు ఏలూరు కెనాల్స్తో పాటుగా బొడమేరు కెనాల్ లో కూడా పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది ప్రస్తుతం ఈ సైబర్ నేరగాళ్ల అకౌంట్లో కూడా పుస్తం పోలీసులు గుర్తించి ఆయా కాల్స్ పైన కూడా దృష్టి సారించారు